చూడండి ఫ్రెండ్స్, చాలా కలర్ఫుల్గా ఉంది కదా మెకరోని చికెన్. అలాగే ఉత్తదే తింటారనమాట. అది ఎలా చేశాననేది మీకు కూడా చూపించేస్తాను, చూసేద్దాం పదండి. Welcome to my channel friends. Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. అలాగే మీరందరూ కూడా ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేయండి. నేనైతే చాలా బాగున్నాను. వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు నైట్ డిన్నర్కి ఏం చేస్తున్నానో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. అలాగే ఆ కోడి ఉత్తది కోబోసులో పెట్టుకొని తింటారనమాట. మెకరోని పాస్తా చేస్తున్నాను. ఆ కోడి ఉడకబెట్టడానికి ఏమేం మసాలా పొడి పెడతానో చూపిస్తాను. కొద్దిసేపు ఉండండి, అన్ని ప్లేట్లు వేసుకుంటున్నాను. అలా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆ చికెన్ అలా ఉత్తది తింటూ ఆనియన్ నంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిరపకాయ కొరుక్కొని తింటూ తింటే కనుక సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఆ చికెన్ అయితే కనుక. అదే దానికి ఇవన్నీ మసాలా పొళ్ళు బాగా 1.5 గంట సేపు ఉడకపెట్టాలా కోడి కోడి కింద. అప్పుడు బాగా ఉడికిపోతుంది అనమాట. ఫ్రై చేసుకోవాలన్నమాట. ఏమేమి మసాలా పొళ్ళు వేస్తానో చూపిస్తాను, చూసేయండి. మీకు కూడా బ్యాక్ కెమెరా అయితే పెట్టి మా మామ అయితే కనుక చాలా ఇష్టంగా తింటుంది ఆ కోడి అయితే కనుక. చాలా రోజులు అయింది చేసి, ఈరోజు చేస్తున్నాను. చూడండి, రాళ్ళుప్పు ఎక్కువగానే వేయాలన్నమాట కోడికి పట్టడానికి నీళ్ళల్లో నుంచి. ఇంకా ఏమేమి మసాలా కోడి చూసారా, 1 కేజీ 200 గ్రాములు ఉంది ఫ్రెండ్స్. అది పెద్ద కోడి అనమాట. చూడండి, లోపల నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి, అల్లం పౌడరు, పసుపు, కస్తూరి మెంతి, అలాగే జీలకర్ర పొడి, ధనియాల పొడి. ఈ నీళ్ళు త్రెల్లే నీళ్ళల్లో అయితే వేసేసాను. ఈ కోడి అయితే వేసేసాను అనమాట. ఇప్పుడు ఇంకా కొన్ని నీళ్ళు కోడి మునిగేలాగా వేసేసి మూత అయితే పెట్టేద్దాం ఫ్రెండ్స్. బాగా టైం చూసుకొని 1.5 గంట మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి, నీళ్ళు అయిపోతేమో అడుగంటేస్తుందని. ఇటుపక్క అయితే మెకరోనీకి ఇద్దరు పిల్లలకి పాస్తాకి అయితే పెడుతున్నాను. వాటర్ అయితే వేసాను, ఆయిల్ అయితే వేసాను అనమాట. కొద్దిగా సాల్ట్ వేసాను. సాల్ట్ ఏం కాదు, రాళ్ళుప్పే, కల్లుప్పు. ఇదో చూడండి, పాస్తా అయితే అందులో వేస్తున్నానంట. అది ఉడకనిచ్చి మళ్ళీ ఫ్రై టమాటా పేస్ట్ వేసి చేసుకోవాలి. ఇదో చూడండి, కోడి అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రై చేద్దాం. ఆయిల్ అయితే కాగిపోయింది, పక్కన పెట్టేసాను స్టవ్ మీద. ఈ కోడి చూసారు ఎలా ఉడికిందో, 1.5 గంట ఉడకబెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే కనుక ఈ చికెన్ అయితే బాగా ఫ్రై చేసుకున్నాము గోల్డ్ కలర్ వచ్చే వరకు. అటుపక్క అయితే మెకరోని ఫాస్ట్ అయితే చేసేసాను అనమాట. ఇప్పుడు ఈ లోపల ఆ చికెన్కి ఏమేం కావాలో తినడానికి రెడీ చేసేద్దాం ఫ్రెండ్స్. ఇదో చూడండి, ఇట్లా 3 రొట్టెలు అయితే పెట్టాను ప్లేట్లో. ఇప్పుడు దీని మీద అయితే ఆ చికెన్ తెచ్చి పెడతాను అనమాట. పెట్టేసి ఇదో చూడండి, ఇక్కడ లైటింగ్ తక్కువగా ఉంది ఫ్రెండ్స్, అందుకని కొద్దిగా లైట్గా కనపడుతుంది అనమాట. ఇప్పుడు ఆ చికెన్ తీసి ఆ ప్లేట్లో అయితే పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇలా కువైట్ వాళ్ళు చాలామంది కువైట్ వాళ్ళు ఇలాగే తింటారు. కువైట్లో ఎవరైనా మన వీడియో చూస్తే చాలా యూజ్ఫుల్ అవుతుంది. అలాగే మీకు ఎలా అనిపించింది కామెంట్ అయితే తప్పకుండా చేయండి. చికెన్ అయితే ఫ్రై అయిపోయింది కదా ఫ్రెండ్స్, ఆ కోబోస్ మీద అయితే పెట్టేస్తున్నాను. ఇదో చూడండి, ఇంకా ప్లేట్కి డెకరేషన్ చేయాలన్నమాట. దో టమోటా, నిమ్మకాయ, తర్వాత ఆనియన్ అన్నీ కట్ చేసి పెట్టాను కదా, అవన్నీ వేస్తున్నాను అనమాట. దో చూసారా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా నైట్ నాకు కూడా అదే అన్నం తినకుండా. ఇంకా కువైట్లో చచ్చిపోయిన కోళ్ళు తినాల్సిందే, తిని బతకాల్సిందే కదా ఫ్రెండ్స్ ఎవరైనా కానీ. అంతే, ఇంకా అన్నం తినకుండా నేను కూడా ఆ కోడిని కొద్దిగా తీసుకొని తింటాను అనమాట. ఇందో టమాటా, ఆనియన్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసేసాను అనమాట. ఇదో చూసారా, ఇప్పుడు ఇది ఎత్తుకొని హాల్లో అయితే పెట్టాలి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. చూసారా చికెన్ ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, తింటే కూడా అలాగే కలర్ఫుల్గా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ప్లేట్ ఎత్తుకొని హాల్లో అయితే పెట్టేస్తాను. అలాగే నేను తెచ్చుకున్నాను తినడానికి. చూడండి, ఆనియను, టమాటా, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను, కనిపించలేదు కదా, ఉండండి చూపిస్తాను. రూమ్లోకి అయితే తెచ్చేసుకున్నాను నైట్ టైం 12 అయిపోయింది అనమాట. దో టమాటా, లెమన్, ఆనియన్ అన్నీ, ఈ చికెన్ అనమాట. అది టీ, బ్లాక్ టీ పెట్టుకున్నాను. ఇంక తినేసి పడుకునేసేదాన్ని అనమాట. టైం అయితే 12 అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా, కొంచెం ఉప్పు ఎక్కువగా ఉండాలి ఆ చికెన్కి, అందుకని ఉప్పు ఎక్కువగానే వేసాను. వాళ్ళకైతే బాగానే ఉండింది, నేనైతే అంటుంటే కొంచెం ఉప్పు ఎక్కువగా అనిపిస్తుంది. ఇంకెలా ఉన్నా తినాలి. Okay friends, bye.